హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు సండే కదా, నిన్న నిన్నటి వీడియో అండి ఇది. సండే కాబట్టి ఇంకా ఎయిట్కి అలాగ లెగిసామండి. కొంచెం త్వరగానే లెగిసామని చెప్పొచ్చు. మేము ఎయిట్కి సండే లెగడం అంటే ఇంకా త్వరగా లెగిసినట్టే అండి. ఇంకా లెగిసాక అందరం స్నానాలు చేసేసుకొని ఇంకా నిదానంగా తీస్తున్నానండి వీడియో. ఉదయం వీడియో ఏం తీయలేదు. ఇలాగ నూనె క్యాన్ అనేది బాగా జిడ్డు పట్టేసిందండి. బాగా అంటే బాగా ఏం కాదు, పైన పైన అలాగా జిడ్డుగా అనిపిస్తుంది నాకు ముట్టుకోవడానికి. అందుకని చెప్పేసి నేను ప్రతిసారి ఏం చేసేదాన్ని అంటే వేడి నీళ్ళల్లో బాగా మరగపెట్టేసిన తర్వాత కడిగేదాన్ని. ఈసారి అంత టైం లేక మామూలుగానే కడిగేస్తున్నాను, ఆయిల్ అయిపోయింది కదా అని చెప్పేసి. అదేమో జిడ్డు వదలట్లేదండి. సర్లే పై పైన అలా కడిగేద్దాము, నెక్స్ట్ టైం ఈసారి నీట్గా కడిగేద్దామని చెప్పేసి ఇంకా అలాగలాగా కడిగేసానండి. ఇంకా టిఫిన్ కింద ఏం చేయలేదండి, పిల్లలకు జావ తాపేసాను. ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ ఇంక ఈరోజు చికెన్ తెచ్చిచ్చారండి. ఇంకా కార్తీక మాసం వెళ్ళిన తర్వాత మొదటిసారి అండి తెచ్చుకోవడం, దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది. ముందు టెన్ డేస్ అన్ వన్ వీక్ ముందు కూడా తెచ్చుకోలేదండి. మటన్ తెచ్చుకున్నాక మాకు మటన్ తిన్నా చికెన్ తిన్నంత ఫీలింగ్ ఉండదు, ఎందుకో ఇంకా చికెన్కి అలవాటు పోయి పోయాము చెప్పొచ్చు. అందుకని మా వారు వెళ్తూ వెళ్తూ ఈరోజు కిలో తెచ్చారండి. మనం కిలో ఏం చేసుకుంటామో, మనకు మాకు ఇంక ఇద్దరమే ఉంటాం కదండి, హాఫ్ కిలో అయితే మస్తుగా అవుతుంది. తెచ్చారు కదా, ఇంకా ఏం చేద్దాం, ఇంకా నెక్స్ట్ డే ఇంకా నెక్స్ట్ డే కొంచెం అలా పెట్టేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా పిల్లల కోసం లివర్ తీసుకొచ్చానండి. మా పిల్లలు చికెన్ అయితే తినరండి, లివర్ మాత్రమే తింటారు. నాకు వెళ్ళిన ప్రతిసారి ఇంకా లివర్ తీసుకురావాల్సింది, వాళ్ళ కోసం సపరేట్గా వండాల్సిందే. కారం వేసినా తినరండి, వాళ్ళ కోసం కారం వేయకుండా వండేస్తారండి. అయిపోతుందని చెప్పేసి కొంచెం తీసేస్తున్నానండి. ఇంకా రేపు ఏదో ఒకటి చేసేసుకోవచ్చు అని చెప్పేసి తీసాను. ఇంకా మిగిలిన దాంతో వండేసుకుంటానండి. ఇక వాష్ చేసి పెట్టుకున్నానండి. నేను చికెన్ అంటే దాదాపు ఫోర్ టైమ్స్ అలాగ వాష్ చేస్తానండి. ఇంకా బ్లడ్ అలాగ ఉంటుంది కదా. ఇంకా తర్వాత ఉల్లిపాయ, టమోటా, ఇంకా దాంట్లోనే కారం, ఉప్పు, పసుపు అన్నీ వేగిపోయిన తర్వాత చికెన్ వేసేసానండి. చికెన్ అనేది బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఇలాగ వే ఇంకా అలాగ వేడి తగిలినప్పుడు బాగా వాటర్ అనేది వస్తుందండి. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచేసుకోవడం అండి. వాటర్ ఇంకిపోయి కొంచెం నూనె పైకి తేలుతుంది అనగా నేను అల్లం, తెల్లవాయ, కొబ్బరి, ధనియాలు అన్నీ మిక్సీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా అవి ఇంకా అవి మిక్సీ పట్టేసుకున్న దాన్ని దాంట్లో వేసేస్తున్నానండి. ధనియాలు కూడా అయిపోయాయండి. మా వారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. ఇంకా అందుకని కిందక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి కొంచెంగా తీసుకొని వచ్చేసి ఇంకా అవి మిక్సీకి వేసానండి. ఫోన్ చేసినా కూడా అరుస్తారండి, ఎందుకంటే ఉదయం నుంచి రెండుసార్లు తిప్పావు. ఒకసారి చికెన్ నాకు తెలియకుండా వెళ్ళి తీసుకొని వచ్చారండి. తర్వాత ఆయిల్ ప్యాకెట్ లేదు తీసుకురమ్మని చెప్పాను. ఇలాగ మళ్ళీ చెప్పానంటే అరుస్తారు. ఇంకా అందుకని చెప్పి కింద అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి తీసుకొని వచ్చేసాను. ఇంకా తర్వాత ఇక్కడ మా పిల్లల కోసం ఒకవైపు లివరు, ఒకవైపు చికెన్ కర్రీ వేస్తున్నానండి. కొంచెం వాటర్ వేసానండి. మళ్ళీ అది ఇంకా మసాలా వేసేసిన తర్వాత గట్టి పడిపోతుందండి. ఇంకా చికెన్ రెడీ అయిపోయిన తర్వాత నిన్నటి వీడియోలో పెట్టాను కదండి, నేను మా వారు కలిసేసి chicken chicken and bagara rice కాంబినేషన్గా ఇది ఛాలెంజ్ చేసామని చెప్పేసి ఎవరు గెలిచారనేది నిన్న చూసిన వాళ్ళకైతే తెలుస్తుందండి. కర్రీ మాత్రం చాలా రోజుల తర్వాత చేశాను కానండి, భలే టేస్టీగా వచ్చేసింది. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచేస్తానండి. కర్రీ మాత్రం చాలా టేస్టీగా వస్తుంది. అండ్ చాలా రోజులు అయిపోయింది కాబట్టి తిన్నీకి చాలా టేస్టీగా అనిపించేసింది. ఇంక ఇద్దరం త్వర త్వరగా తినేసామండి. ఛాలెంజ్ అంటే ఇంకా ఫాస్ట్గా తినేస్తాం, ప్లస్ చికెన్ కర్రీ కదా, ఇంకా తినక తినక ఉన్నట్టున్నాము, ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాము. గెలిచారనేది నిన్న వీడియోలో చూస్తే తెలుస్తుందండి. చూడని వాళ్ళు ఉంటే చూసే చూసేయండి. మా పిల్లలతోటి మేము కలిసి ఛాలెంజ్ చేయడం అంటే అది గగనం అండి. చూస్తుంటే తెలుస్తుంటుంది మీకు కూడా ఎంత అల్లరి చేస్తారండి అటు ఇటు. వాళ్ళు పడుకున్న తర్వాత తిందామంటే వాళ్ళు ఏం పడుకోరండి. వాళ్ళ డాడీ సండే ఇంటికాడ ఉంటారు కదా, అస్సలు నిద్రపోరండి. ఇంకా ఆ రోజు రోజులన్నీ అయితే నేను కొడతానేమో అన్నట్టుగా నిద్రపోతారు, కానీ ఇలాంటి రోజుల్లో అస్సలు నిద్రపోరండి. నేను చెప్తున్నాను కదా, మా వారు ఇంట్లో ఉన్నారంటే వాళ్ళకి పండగతో సమానం అండి. ఇంకా నేను మా వారు కలిసి మాట్లాడుకుంటూ తినేస్తున్నామండి. మధ్యాహ్నం నుంచి ఎలాంటి వీడియో తీయలేదండి. ఇంకా తర్వాత ఏమంటారు, కాసేపు పడుకుంటారేమో, ఇంకా మా వారు ఉన్నారు కదా, ఇంకా మాట్లాడుకుంటూ ఇద్దరం కూర్చున్నాము. పిల్లలు కూడా అలాగే ఉన్నారండి. మా వారు ఇంట్లో ఉన్న రోజు పిల్లలకి ఎలాగుంటుందో నాకు అలాగే ఉంటుందండి. ఏమంటారు, ఆ రోజు ఒక హ్యాపీనెస్, నాకు కూడా ఒక మనిషి ఇంట్లో ఉన్నారని చెప్పేసి. మామూలుగా అయితే ఇంకా ఏం లేదండి, నేను ఒక్కదాన్నే పిల్లలు నిద్రపోయినా కూడా ఏదో ఒకటి ఎడిటింగ్ చేసుకుంటున్నాను, బట్టలు మడత పెట్టుకుంటున్నాను, నా పని నేను చేసుకుంటూ ఉంటాను. అది కదా, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇంకా మనకంటూ ఒక ఏదో ఒక పని ఉంటుంది, దాన్ని మనం క్లియర్ చేసుకుంటూ ఉండాలండి. ఇంకా అంతేకాని వాళ్ళు ఉండాలంటే ఎక్కడ కుదురుతుంది. ఇలాగ సండే కొంతమందికి ఆ సండే కూడా దొరకదండి. నాకు ఇంకా సండే అయినా మా వారితో దొరుకుతుంది, ఇంకా అది సంతోషించాలి. వీళ్ళకి ఏంటంటే అండి, వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలాగ లీవ్స్ ఇస్తారు. మామూలుగా సండేస్ అలాగ లీవ్ ఇవ్వరండి. ఒక్కోసారి టూ టూ టైమ్స్ కూడా వెళ్ళాల్సి వస్తుంది మధ్యాహ్నం కూడా. ఇక్కడ ఇంకా మా వారు మజ్జిగ కింద కలిపేసి ఇచ్చారండి. చికెన్ తిన్నాం కదా, ప్రతిసారి స్ప్రైట్ తెచ్చేవారు. స్ప్రైట్ తెస్తే పిల్లలకు జలుబు అలాగా చేస్తుందేమోనని, క్లైమేట్ చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మజ్జిగ కింద కలిపేసుకొని తాగేసామండి. ఇంకిద్దరము ఏదో ఒకటి తాకపోతే ఇంకా వెయిట్ చేసేస్తుంది కదా, చికెన్ తిన్నాం అసలే అని చెప్పేసి. ఇక్కడ ఇంక ఈవినింగ్ ఈవినింగ్ వీడియో తీస్తానండి. ఈవినింగ్ బయటికి వెళ్తున్నామండి. బయటికి వెళ్ళేసి మార్కెట్లో ఏం తీసుకోవాల్సిన అవసరం లేదండి, చెప్పాను కదా ధనియాలు ఇలాంటివి అయిపోయాయని చెప్పేసి. కూరగాయలు కూడా ఏం తీసుకోలేదండి, ఇంకా అన్నీ ఉన్నాయని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయి వచ్చేసామండి ఇంటికి కూడా. మా పిల్లలతో పాటు ఇంకా బయటికి కాసేపు ఇంట్లో అలాగా ఉండమన్నా కూడా ఉండదండి, మేము బయటికి వెళ్తున్నామంటే బండి తీసేసి. ఇంకా వచ్చాక ఇంటి ఇంకా అక్కడి నుంచి ఏమేమి తీసుకొచ్చామో ఇంకా తీసి పెడుతున్నానండి. ఆయిల్ ప్యాకెట్ మా వారు ఉదయం ఒకటి తీసుకొచ్చారు, ఇంకోటి తీసుకురండి. ఒకవేళ ఏంటి ఆయిల్ ఎక్కువ రోజులు రావట్లేదండి, మూడు పూట్ల ఏదో ఒక వంట చేస్తున్నాం కాబట్టి ఏ త్వరగా అయిపోతుంది. ఇంకా ఆనియన్ అనేది వీక్లీ వన్ కేజీ అయినా పడుతుందండి. వాడేది ఒక్కటే అండి, టిఫిన్ లేక ఒకటి వాడతాము, కర్రీ లేక ఒకటి వాడతాము, ఆ ఒక్కటిలోకే వారం కూడా రావట్లేదు. ఆనియన్ ఏమో ఇంత రేట్లు అయిపోతున్నాయి, సిక్స్టీ సెవెంటీ రూపీస్ చెప్తున్నారు ఎక్కడ పట్టేసినా.
వందకు ఐదు కేజీలు ఇచ్చినప్పుడు కూడా మనం ఒక కేజీ రెండు కేజీలు తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడు ఇంకా వందకు ఒక కేజీ వస్తుందంటే ఇంకా అసలు వాడతామా అనిపిస్తుంది. అప్పుడే ఒకటి వాడేదాన్ని, ఇంక ఇప్పుడు ఎలా వాడాలా అనిపిస్తుంది. ఇవి మీకు తెలుసా అండి, సజ్జలండి. ఇవి మా సైడ్ రొట్టె ఎక్కువగా కాలుస్తారు. మా అమ్మ అయితే ఎప్పుడు ఎక్కువగా కాల్చేది. ఇవి సజ్జ రొట్టె కాల్చేసిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడు ఇలాగా ఏమంటారు నలపడం కానీ రోట్లో వేసి దంచడం కానీ చేసేసి అందులో నెయ్యి వేసి చక్కెర వేసేసి నలిపేసి ఇచ్చేదండి. బెల్లం కానీ చక్కెర కానీ వేసేసి ఎంత టేస్టీగా ఉండేదండి ఇంతకుముందు. ఇప్పుడు ఆ టేస్టే రావట్లేదులేండి, అప్పట్లో భలే ఉండేది. ఇంక మిక్సీ పట్టేసిన తర్వాత కాసేపు అలా ఉందామని చెప్పేసి వచ్చి కూర్చున్నాను. మా పిల్లలు సాంగ్కు డ్యాన్స్ చేస్తున్నారండి. ఇది పుష్ప టూ సినిమాలో వచ్చేసింది కదా, దెబ్బలు పడతాయి అదేదో దెబ్బలు. మా చిన్నదానికి ఎంత ఇష్టం అండి ఆ పాట చూసిందంటే. ఇక్కడ తగ్గేదేలే అంటే ఇలాగ అంటుందండి చిన్నది. అసలు ఎంత బాగా అంటుందో. మా చిన్నదానికి అప్పుడే ఎక్స్ప్రెషన్స్, సినిమా డైలాగ్స్, సినిమా పాటలు ప్రతీది గుర్తుపట్టేస్తుందండి. అది కొంచెం ఫోన్ అయినా సిన్ ఇలాగ టీవీ అయినా కొంచెం ఇంట్రెస్టింగ్గా చూస్తుందండి. లేండి పెద్దదంతగా చూడదు కానీ చిన్నదానికి ఇంట్రెస్ట్ ఎక్కువ. ఈసారి ఎవరైనా సరే ఫోన్లో కానీ ఎవరైనా పక్కన కానీ తగ్గేదేలే అంటే వెంటనే ఇలాగ అనేస్తుందండి. అప్పుడే అల్లు అర్జున్ ఫ్యాన్ అయిపోయిందని చెప్పొచ్చు మా అమ్మాయి. వాళ్ళ డాడీ కాసేపు సాంగ్స్ పెట్టేసి ఇద్దరు పిల్లల్ని ఇంకా ఆడిస్తూ డ్యాన్స్లు వేస్తూ ఉన్నారండి. కొంచెం పెద్దదానికి సిగ్గులేండి, అందుకు దగ్గరికి రాదు. నేను వచ్చేసి ఇంక మీరు మీ పని చేసేసుకోండి, నేను నా పని క్లియర్ చేసుకుంటానని చెప్పేసి రొట్టెలు కాలవడానికి వచ్చానండి. మెత్తగా పిసి కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా ఇలాగేమంటారు స్మూత్గా పిసికేసుకోవాలండి. లేదంటే మెత్తగా నేను ఇంకా ఇది మిక్సీ పట్టాను కాబట్టి ఇలాగ మెత్తగా రాలేదండి. కొంచెం ఇలాగ గ్రైండింగ్కి ఇలాగ తీసుకెళ్ళామంటే మరలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద మరలు, మిక్సీ అటు దగ్గరికి వెళ్ళేసి పట్టించుకున్నామంటే కొంచెమైనా మెత్తగా ఉంటుందండి. మిక్సీలో కొంచెం మెత్తగా రాదండి. మరీ అలాగని పూర్తిగా మెత్తగా పట్టకూడదండి పిండిని. బాగా మీడియం ఫ్లేమ్లో పట్టించుకొని తీసుకొని వచ్చేసి ఇంకా బాగా ఉప్పు వేసేసి కలిపి పెట్టేసుకోండి. సేమ్ మన చపాతీ పిండి కలిపేసినట్టే కలిపేసుకోవడమే అండి. కలిపేసుకున్న తర్వాత ఇలాగ రొట్టెలాగా ఒత్తేసుకోవడమే అండి. కొంతమంది పిండితో కూడా అంటారు, నాకైతే పిండితో రాదండి, ఇలాగే అనేస్తాను. ఓకే, మామూలుగా అయితే పెద్దగానే చేస్తాను. ఇవి ఇంకా ఏమంటారు కొంచెం బరగ్గా ఉంది కాబట్టి ఇలాగ వచ్చేస్తుందండి. ఇంకా మా పాప కింద పాప కింద అబ్బాయి కొట్టాడని చెప్పేసి వచ్చి ఏడ్చుకుంటూ వచ్చేసిందండి. నేను అరిచేస్తాలే ఆంటీకి చెప్తాలే అని చెప్తున్నాను ఇక్కడ. మా అమ్మ అయితే చేస్తుందండి, పెద్ద పెద్ద రొట్టెలు చేస్తుంది. నేను కూడా చేస్తానండి, కానీ పిండి కొంచెం ఇలాగ రవ్వటం వల్ల రాలేదండి. ఇలా తీసి పెన్నం పైన వేసేసుకొని తడిబట్ట మీద రాని వాళ్ళు ఇలాగ పిండితోటి కొట్టుకుంటూ కూడా చేస్తారండి. జొన్న రొట్టెలు చేస్తారు కదా, అలాగే చేస్తారు, అలాగనే చేయొచ్చు. తర్వాత ఇంక ఇద్దరికి మా నేను ఎక్కువగా కాల్చనండి, కాల్చినా కూడా వేస్ట్ అయిపోతుంది. నాకు ఒకటి మా వారికి ఒకటి అలాగే అలా కాల్చేస్తాను, సరిపోతుందండి. కొంచెం రైస్ ఉండింది మధ్యాహ్నంది, పిల్లలు తినేసారండి, ఇంకా మేము తినేయడమే. ఇంకా కాల్చేసాక నేను మా వారు కలిసి కూర్చొని తినేసామండి. స్లో ఫ్లేమ్లో పతలాగా కాల్చుకుంటే చాలా బాగుంటుందండి సజ్జ రొట్టెలు కరకరలాడుతూ తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. వీడియోస్ చాలా మంది చూస్తున్నారండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో ఇంత ఎండ్ చేసే.